Hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends, time అయితే ఆరు అవుతుంది. అందరికీ ముందుగా కనుమ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. తనుజ, చైతన్య, నిహారిక ముగ్గేస్తా ఉన్నారు. ఏందిరా
రాము గాడు ఒరేయ్, గొంతు అరుచుకుంటుంది రైట్రా.
ఏం గలప చేస్తున్నాడా?
ఈ టెంకాయ చెట్టు ఉంది పక్క.
రేయ్ ఏమైంది?
అమ్మంట
అమ్మ అందుకు అమ్మ బయట ఉందిగా, ముగ్గేస్తుందిగా,
అమ్మ కాడికి వెళ్ళి గమ్ము కూర్చొని చూసి మళ్ళీ లోపలికి వచ్చింది.
తీసుకెళ్ళా?
ఆ,
బయటికి ఇప్పితే ఏమో కుక్కల మీద పోతుంది ఫ్రెండ్స్. అయ్యేం పెద్ద పెద్ద కుక్కలు, వాటి చేత కనిపించుకుంటాడు. వీడికేం అర్థం కావట్లా. రేయ్ బయటికి వెళ్తావా?
ఇప్పుడు అరవటం వస్తుంది.
ఏంది ఏంది అక్క ఇప్పుకెళ్ళింది కదగా, ఇప్పుకెళ్ళావా? మళ్ళీ ఎందుకు అరుస్తున్నావు అయితే? దేనికి అరుస్తున్నావు?
మళ్ళీ ఆపింది, మళ్ళీ ఆపింది.
కరస్తాయి అవన్నీ. నువ్వు బయటికి వెళ్ళినాడు గమ్ముగా ఉంటే ఏముండదు, కుక్కల్ని పిలుస్తున్నావు. కోపం. అరే ఈ మందార చెట్టు పువ్వు పూసినట్టుందే,
అవును డాడీ, నేను ఇప్పుడు చూడలే, ఇందాక వచ్చి చూసా.
ఇందాక చూసి ఇప్పుడు చూడలేదా?
ఆహా.
చూడండి ఫ్రెండ్స్,
మందార పువ్వు
ఫ్రెండ్స్ ఇది చెట్టు వేసి చాలా రోజులైంది. కాకపోతే ఇక్కడ నీడ వల్ల సరిగా పువ్వు పూయలేదు. ఇవన్నీ పువ్వు పూసింది, చాలా బాగుంది కదా ఫ్లవరు.
కోసేనా?
మళ్ళీ వద్దులేండి దేవుడు పెట్టేటప్పుడు. ఓకే, ఆ అక్క నిన్ను ఇప్పుకెళ్ళిందంట, సరేనా?
నిద్ర వస్తున్నట్టుంది.
ఊరికూరిని ఎప్పరో
ఇదిగో గొంతు.
కూర్చొని ఏం కాదు, ఆ లూజ్గానే ఉంది కదా తాడు. గొలుసు ముందుకు అన్నట్టు, ముందుకి పైకి, ఏం కాదులే.
అబ్బా
పెద్దోడు కొంది పెదరైపోతున్నాడు ఫ్రెండ్స్. కనుమ పండగ రోజు
బావా ఆకులకి ఇదిగో తెల్ల ఆకులకి కలర్ వేసాను, దానిపైన తెల్ల గీతలు గీసాను.
వైట్ కాకుండా బ్లూకి బాగుంటాయి. బ్లూ అయితే బాగుంటాయి.
డాడీ లెగ్ పీస్ కి ఆరెంజ్ ఉండిద్దా? డాడీ లెగ్ పీస్ కి ఆరెంజ్ ఉండిద్దా?
కోడి పుంజులేందమ్మా సన్నగా బక్క చిక్కిపోనాయి.
అదే బక్క పీస్ లాగా వేసింది తనుజ. Thank you thank you.
ఆ కోడి ఈకలు రంగులు రంగులు ఏంట్రా కోడి ఈకలు?
వేస్తాం ఇప్పుడు, ఇంకా రంగులు వేయాలి ఆయన దానికి
లెగ్ పీసులేంది వాడిపోయి ఉన్నాయి.
వాడిపోయినాయి అయ్యి.
గారెలు చేపలేంది అసలు.
నేను వస్తా. చేపలకి గ్రీన్ వద్దమ్మా, నేను వేస్తాను. వద్దమ్మా, నోర్మి నోర్మి.
అబ్బబ్బబ్బా, ఈ పందెం కోళ్ళు మరీ బక్క చిక్కిపోయినారా? మేత సరిగ్గా వేసినట్లేదు తనూజ.
పర్వాలేదు
డాడీ చేప
మీ ఇద్దరు వేసేటప్పుడు ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుంటారా?
నేను వేస్తాను.
తిట్టుకుంటా ఉన్నారు ఇద్దరు. అటైతే ఇంకా ఉందన్నమాట. మళ్ళీ రమ్మంటారు అయితే నన్ను.
ఆహా, ఇక అయిపోతుంది
తెల్ల ముగ్గు వేయాలి బావా,
అంతే.
తెల్ల ముగ్గు వేస్తే కనిపిస్తుంది.
Okay okay. ఎక్కడ కోడి పుంజులు అమ్మాయి? భీమవరమా లేకపోతే ఒంగోలు గిత్తలా లేకపోతే హైదరాబాద్ తెలంగాణ కోళ్ళ?
హైదరాబాదు
అమ్మ అంటుంది ఇదిగో ఇటు రావాలంటుంది.
ఫారం కోళ్ళ, బాయిలర్ కోళ్ళ, ఏ కోళ్ళు?
డాడీ కాదు డాడీ, చెప్పేది నువ్వు. ఈ కోడి అంట ఇదిగో ఇటు రావాలి కదా, ఫస్ట్ పెద్దగా రావాలి కదా. ఆ పిల్ల ఏం చేసింది, చిన్నగా వచ్చింది.
అయ్యో, నడుము చిన్నది చేసిందే.
ఇది రా, అది రాంగ్, ఇది రైట్. చూడు కావాలంటే అట్టు వచ్చిద్దాం.
వెరీ గుడ్, శాబాష్. అదే వాడేంద్ర గలబ చేస్తాడు ఇంట్లో.
ఇటు రావాలి, ఇటు రావాలి, పై నుంచి కిందకి రావాలి.
Okay okay.
దానికి ఎల్లో ఇటు రావాలి. ఆ పిల్ల ఏం చేసింది డాడీ, కోళ్ళకి ఏం చేసింది పైన?
ఆ ప్లేట్లో గారెలు బూరెలు అన్నీ ఐటమ్స్ పెట్టాల్సిన అన్నీ పెట్టేయండి. ఆ కోళ్ళకి రంగులు ఈకలు వేసేయండి.
పెట్టేసాము.
ఇక్కడ చుట్టుకారలో లేకపోతే ఇంకో రెండు ఇంకో రెండు కోడి పుంజులు వేసేయండి. మళ్ళీ వస్తా.
డాడీ డాడీ వెళ్ళేస్తాడు డాడీ కోడి పుంజుకి పైన. ఆ వద్దమ్మా, ఇక్కడ వేసేసా పింక్.
ఆ కలర్ పింక్ అమ్మా. ఈడు అరుస్తా ఉండు. ఏందిరా, ఏంది నీ బాధ ఏంది? ఏం చెప్పు, పలాందని చెప్పు. ఏం చెప్పు? రాముగా నువ్వు పెత్తరైపోతున్నావు ఉండేకుంది. అందరం బయట ఉన్నామని అరుస్తా ఉంది ఫ్రెండ్స్.
చూడది అంటుంది.
తీబాకలే తీబాకలే
టైట్ ఉంది, ఇది కావాలని పెట్టుకుంటుంది.
లాగుతా ఉంది. పెద్ద కొంది బలం ఎక్కువ అవుతుంది. రాముగాడు చూస్తే ఏమో గలబాజీ చేస్తున్నాడు. అయిపోయిందా ఫ్రెండ్స్? కనుమ పండుగ రోజు కూడా ముగ్గు రెడీ అయిపోయింది. చూసి ఎలా ఉందనేది, ఎన్ని మార్కులు అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఫస్ట్ టైము ఏడు చుక్కలు పెట్టి వేసా ముగ్గు.
చుక్కలు పెట్టేసిందండి ఫ్రెండ్స్ ఆ ముగ్గు.
రాత్రి నేర్చుకోని అది పనిగా చుక్కలు పెట్టిన తర్వాత ఎలా వేయాలో తెలియదు నాకు కలపడం. అయినా నేర్చుకొని వేసి అయినా వేసేసా వాటిలో. ఈరోజు ఎలా ఉందో మనం మనకంటే మన ఫ్రెండ్స్ చెబితే బాగుంటుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంటి ముందు ముగ్గు అయితే చేశారు. తనుజ చైతన్య తలస్నానం చేసి దేవుడు గుడి పెట్టేశారు. నిహారిక ఇంట్లో పనులు చేసుకుంటా ఉంది. ఇంక ఈ పనులు అయిపోయిన తర్వాత తను కూడా స్నానం చేసి బట్టలు మార్చేసుకుంటుంది. ఇంకా ఈరోజు కనుమ పండుగ కదా, ఏం ప్రిపేర్ చేస్తారో నిహారికనే అడిగి తెలుసుకుందాం. నిహారిక, ఏం కావాలి చెప్పు? కోడి, మేక, పొట్టేలు, రొయ్య, చేప, పీతలు, ఏం కావాలి?
ఇంకేముంది బావా, చిల్లిగారులు, చికెన్ కూర.
ఓకేనా? సరే అట్టయితే.
అది కూడా నువ్వు తింటానంటేనే.
తింటానంటే నాతో ఏం పని?
నీతో ఏం పని అంటే ఇప్పుడు మేము తింటా, నువ్వు తినకుండా ఉంటే ఏమన్నా బాగుంటుందా? నువ్వు కూడా తినాలి.
ఏ లేదు ఫ్రెండ్స్, రాత్రి నాకు రాత్రి కాదులే, నిన్న ఉదయం నుంచే కొద్దిగా గడబిడగా ఉంది లోపల. నేనేదో పెరుగు మజ్జిగతో కానిచ్చేస్తున్నాను. వీళ్ళకి తెచ్చిస్తాను తినమని చెప్పినా కూడా తినడానికి ఒళ్ళు బరువుగా ఉంది చూడండి.
నైట్ చూస్తే అన్నం సదరంగా తినలా నువ్వు, ఏమన్నా తిన్నావా అసలా?
నాకేమో పొట్టశుభ్రంగా తిన్నట్టే ఉంది. ఆ చికెన్ మొన్న ఎక్కువగా తినను నేను, కానీ ఫ్రై బాగా చేసింది నిహారిక. చేసే లోపల తినే తిన్న కాడి నుంచి కొద్దిగా ఇదిగా ఉంది. మన బాడీ మనకు అర్థమైపోద్ది ఎంతవరకు తినాలి, ఏం తింటే మనకి బాగుంటుంది అనేది అర్థమైపోయినప్పుడు. చెప్పినా కూడా వింటం లేదు ఫ్రెండ్స్ వీళ్ళు.
అయితే నేను పని చేయమంటా బావా, ఇప్పుడు నువ్వు తింటేనే మేము తింటాం, ఇప్పుడు నలుగురు కలిసి తింటేనే హ్యాపీగా సంతోషంగా ఉంటుంది, అర్థమైందా? శుద్ధంగా ఇడ్లీ పెట్టుకొని చట్నీ చేసుకొని శుభ్రంగా తినేద్దాం.
తినేద్దాం అంటే నువ్వు నిన్న వేస్తే కదా ఇడ్లీకి,
తెచ్చుకుందాము, ఇంకేం చేద్దాం,
ఇప్పుడు పెట్టుంటారా?
తెచ్చేసుకుందాం వెళ్ళి.
షాపు ఉంటే చూస్తా. అసలు ముందు ఇంట్లో హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ ఏమంటారు ముందు వాళ్ళని అడిగి కనుక్కుందాం.
సరే పిల్లల్ని కూడా అడుగు.
తనుజ, చైతు, చింటంకాయలు.
ఏంటి?
Friends, happy family sisters ready అయిపోయి ఇంట్లో దేవుడికి పెట్టేసుకొని శివాలయంకి వెళ్ళి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, సాయిబాబా గుడికి వెళ్ళి తిరిగేసి వచ్చేసారు. వినాయక గుడి కూడా వెళ్ళారా లోపల? ఓకే, ఏం చేసుకుందాం చెప్పండి?
చికెన్
చికెను ఇంకా వడ. ఏమా
నువ్వు తింటావా?
తెచ్చిస్తాను, తినండి రా.
నువ్వు తింటేనే తింటావు అంతే. చికెన్
చెప్పిన మాట నాయన, నేను తెస్తాను అంటున్నా, వద్దాను చూడక్క.
సరే నువ్వు తిన్నా.
నేను తినంటే నేను ఎక్కడ తినేదిరా?
నువ్వు తింటే
వీళ్ళకి ఇట్లా చెప్తే అర్థం కాదు ఫ్రెండ్స్ వీళ్ళకి.
చూడు, నీకు తగ్గిపోయిన తర్వాత మాకు అప్పుడే కనుపణ చేసుకుంటాం. వడలు, గారెలు, చికెన్ మొత్తం చేసుకుందాం, సరేనా? ముందు నీకు తగ్గని
తగ్గదంటే నాకు అది తినాలంటే కొద్దిగా ఇదిగా ఉంది,
ఇదిగా ఉంది కదా. సరే, అది అదే నేను చెప్పేది.
నా ఒక్కడ వాళ్ళు మీరు ఎందుకు ఆగడం, నేను తెచ్చిస్తాను. నాకు పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటాను, మీకు పోయేసి ఇప్పుడు చికెను తీసుకొచ్చేస్తాను, మీరు తినేసేయండి.
మేము తినం, నువ్వేది తింటావు అదే తింటాం మేము కూడా.
తను పెద్ద టెంకాయలు నువ్వు చెప్పు.
నువ్వేం తింటే అది తింటా.
అంతే.
తెచ్చేస్తాను తినండి రా నాయనా అంటే ఇది ఒక బాధ.
పండగ అంటే ఏంది తెలుసా బావా? నలుగురు కూర్చొని ఒక దగ్గర, నలుగురు ఒక దగ్గర కూర్చొని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ తింటుంటే హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మేము కూర్చొని తింటా ఉంటాము, నువ్వు పెరుగుతో తింటే ఎట్టుంటుంది? అది పండగ కాదు అది. నీకు తగ్గని పూర్తిగా తగ్గిపోని, నీకు కడుపు నొప్పి కూడా లేకుండా శుభ్రంగా తగ్గిపోని, అప్పుడు చికెన్ తెచ్చుకొని వడ చేసుకొని తిందాము, అంతే కదా. దానికి ఎందుకు నువ్వు భయపడిపోతున్నావు, టెన్షన్ పడుతున్నావు?
వీళ్ళు మాటరు,
ఎందుకు ఆలోచిస్తావు?
పండగ పూట పండగ పూట తింటారని.
అరే రే రే రే,
నేను తింటా, నేను తింటా,
ఏంది మేము తినం.
నేను తింటా,
చైతన్య కోసమే తేవాల్సిందే.
ఆహా,
నేను తింటా. ఒకటే తింటి కూర్చొని.
ఆ పిల్ల అంటే చిన్నపిల్లలే బాబా, తెలియదు కదా.
చైతన్య డాడీ కడుపు నొప్పిగా ఉంది, తగ్గిన తర్వాత డాడీకి అప్పుడు చికెను తెచ్చుకొని తిందాం, సరేనా? డాడీ నాకని కడుపు.
అరే నీకు కూడా ఉందా కడుపు నొప్పి? మసాలా పడట్లేదు ఫ్రెండ్స్, మసాలా వల్ల
బాబా మసాలా అంటే కొబ్బరి మసాలా ఏమేయట్లేదు అప్పటికి, అల్లం తెల్లగడ్డ ఏం తేడా.
ఏమో నీకు తెలుసుగా, నేను ఒక పూట తింటేనే ఎక్కువ, దానికి తగ్గట్టు ఫ్రై బాగుందని చెప్పి రెండో పూట కూడా తిన్నా. తిన్న తర్వాత కేకలు తినడం వల్ల ఏమో మరి మొత్తం గందరగోళంగా యుద్ధం అయిపోయింది కడుపులో.
తనుజ, వీళ్ళిద్దరికి ఎందుకు అలా అయింది, మన ఇద్దరికి ఎందుకు మామూలుగా ఉంది?
వాళ్ళు కానీ అతని మీ ఇద్దరు కూడా బాగా లేకుండా రావాలందే, మేము పడే బాధ చాలు.
తట్టుకునే బాడీలు కాదనమాట.
అమ్మో ఈ కడుపు నొప్పి పగవాళ్ళకు కూడా రాకూడదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనలో మన మాట, ఈ ఇద్దరు బాడీలు తట్టుకునే బాడీలు కాదు.
సరే అట్టయితే నువ్వు కూడా స్నానం చేసి రెడీ అయిపో, నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోయి
స్నానం చేస్తాను చూడు, చికెన్ చేయలేదు, వడలు చేసుకోలేదు, పిల్లలు తినలేదు అని బాధపడ మాకు. నీకు ఎప్పుడైతే బాగా అయిపోద్ది అప్పుడే మనం కనుపండగ చేసుకుంటాం, అర్థమైందా?
సరే వెళ్ళేసి నేను పోయి ఇడ్లీ కట్టించుకోవచ్చేస్తే అయితే ఓకేనమ్మా.
తెచ్చేయి.
ఏం మాట్లాడారు, గుళ్ళోకి వెళ్ళారు, ఎవరిని కలిశారు, ఆయన మహాశివుడు ఏమన్నాడు, వినాయక తాత ఏమన్నాడు, సాయిబాబా తండ్రి ఏమన్నాడు, ఆంజనేయ స్వామి ఏమన్నాడు,
ఆంజనేయ స్వామి
ఏమన్నాడు?
కంట్లో పెట్టుకున్నా కళ్ళు
అందరు మేము వెళ్ళగా పూజారులు ఉన్నారు అక్కడ కూర్చొని చూస్తా ఉన్నారు.
నవ్వాడు.
మేము ఇద్దరం వెళ్ళాం అక్కడికి. మేము వెళ్ళిన తర్వాత చాలా మంది వచ్చారు అక్కడికి.
శ్రీయాన్ని కన్ను కట్టాడు.
తమాషకి అని ఉంటాడు, ఎల్లో చిన్న టెంకాయలు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని ఉంటాడు. సరే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తా.
మా లోపల మర్చిపోయా, లోపలికి వెళ్ళారా? గర్భగుడిలోకి వెళ్ళారా? దండం పెట్టుకున్నారా?
ఫస్ట్ అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు శ్రీ ఆంజనేయ గుడికి వెళ్ళాం.
మీరు మళ్ళీ వస్తారా? మళ్ళీ వెళ్దామా మనం? మనం నలుగురం.
నలుగురు వెళ్దాం కానీ ఆంజనేయ స్వామి కూడా పెట్టుకున్నావుగా, మళ్ళీ వినాయక తాత కాడ.
ఓకే ఫ్రెండ్స్, ఈ కనుమ పండుగ రోజు కుటుంబ సమేతంగా బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆనందంగా మీరు అందరూ బాగా గడిపి ఈ పండుగని బాగా జరుపుకోండి. చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అవన్నీ మనసులో పెట్టుకోవద్దు. హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఆనందాన్ని అనుభవించండి ప్రతి సెకను. హే రాముగోడు కిల్ల కిల్లలు కళ్ళ కళ్ళలు కొత్త గనాలు.
మా వాడు
చూడండి ఫ్రెండ్స్, బిస్కెట్ ప్యాకెట్ చూసాడు అనుకోండి, పది ఇష్టం.
ఏంది ఏందమ్మా?
హ్యాండ్ చూడట అడతాడా?
అబ్బో అబ్బో సంతోషం.
అడగని అడగనేవాడిని,
పెట్టదా?
అడుగు అడుగు అడతాడు.
దో కావాలా వద్దా?
చేసాపరా హ్యాండ్ ఇవ్వు, హ్యాండ్ ఇవ్వు అమ్మకే,
షేకండి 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 ఇవా.
అమ్మకి హ్యాండ్ హ్యాండ్. అరే అరే బిస్కెట్ ఏ మమ్మీ ముందు తట్టుకోలేకున్నాను.
ఏందమ్మా వేసిదా?
ఏయ్ చిమ్మే కదా కింద
నోటికిస్తే మళ్ళీ
గుడ్డి బిస్కెట్ ప్యాకెట్ ఏది?
హనీ
హనీ, ఇది భలే ఇష్టం ఫ్రెండ్స్ వీడికి.
హనీ
బటర్ది బిస్కెట్ ప్యాకెట్ భలే ఇష్టం వాడికి.
ఓ చేతిలో పెడితే చేయి కూరుకుతాడా?
కుదుదులే కింద, ఇది
తిను.
కింద వేసేటప్పుడు చిమ్మి శుభ్రంగా వేయంతే సరిపోద్ది, ఇంకేం లేదు.
ఇట్రా ఇట్రా.
లేట్ అవద్దనే పోయి ఇడ్లీ తెచ్చేసా.
చాలే బావా.
తింటాం రా. హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్, ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే నేను చెప్పినా వినకుండా నా చేత ఇడ్లీ తెప్పించారు ఫ్రెండ్స్.
అరే రే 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 ఇగో చూడు,
అంతా అంతా నా వల్లే, ఏం చేద్దాం, తినండి.
నా వల్లే నా వల్లే అనగా బాగట్ట అనుకోవద్దు.
సరే ఒడిచుడు ఒడిచుడా అమ్మా ఏ అమ్మా తల్లి ఓడి బాధ ఓడిది చేతో ఇంకో రోజు చేసుకుందాం లేరా. మసాలా పట్టడం లేదు ఫ్రెండ్స్. ఈ మాట నువ్వు రాత్రి చెప్పుంటే నేను అసలు ఈ రాత్రి ఇడ్లీ వేసుకున్నాను కదా ఇంట్లో.
రాము రాము డాడీకి ఎంత చెప్పినా అర్థం కావట్లా. నన్ను మళ్ళీ నేను బాధపడ్డాను అనుకో, అసలు తినకూడదు తిన్నా చెప్తున్నా.
సరే కానీ నువ్వు కూడా వాడి బిస్కెట్లు పెట్టేసి స్నానం చేసి.
చూడు వాడు కూడా నువ్వు తినలేదని గుడ్డే బిస్కెట్ తింటున్నాడు.
అందుకే పాపం తినటంలా కింద ముక్క కూడా మిగల్చడంలా పాపం పిల్లోడు. పాపం నేనంటే ఎంత ప్రేమ, ముక్క కూడా వదలటంలా. చూసారా ఫ్రెండ్స్?
బంగారు తల్లి అని అంటున్నాడు డాడీ. చూడాడా డాడీ అది అదిగో డాడీ అదిగో అదిగో ఇటు చూడు ఇటు చూడు, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పమ్మా, అదిగో అదిగో ఇదిగో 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 హాయ్ చెప్పు.
ఇవన్నీ కాదు, ముందు నీకు బిస్కెట్ నువ్వు తర్వాత. డాడీ డాడీకి బాగలేదని, డాడీ తినలేదని నేను ఒక్క బిస్కెట్ కూడా తినలేదు అంటున్నాడు.
అది చూడు బావా
తీ ఏయ్ దొంగ మొహోడా,
ఇప్పుడు మాట్లాడు. అయిపోయింది అయిపోయింది, ఇంకా లేదు, అయిపోయింది, ఇంక రెండు ఉన్నాయి, అయిపోయింది
మళ్ళీ వేద్దాంలే.
అయిపోయింది మా.
పోరం చెప్పి ఆడుకో పెట్టు నాకు.
ఏంమా ఏంది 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 అమ్మా
అది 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 కనిపెట్టింది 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 నా పెట్టి నా పెట్టి.
ఓ ఏందిరా ఏందిరా మళ్ళీ పెడతాం ఇయ్యి.
సంతోషం సంతోషం. నువ్వు స్నానం చేసి మనం తినేటప్పుడు పెడదాం, ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు పెట్టామంటే వాడికి పెట్టినట్టు, మళ్ళీ మనం తినేటప్పుడు వాడికి పెట్టేసామంటే వాడికి వాడికి పెరుగు కూడా తీసుకొచ్చాను, పెరుగు కలిపి వేసేసాను.
నేను స్నానం చేయాలండు. నాకు ముద్దొద్దులే. సరే
ఏందిరా నీకు అసలు పెట్టలేదా అమ్మా? కొద్ది కూడా పెట్టలేదా? ఎంత అమాయకంగా పెట్టింది ఫేసు,
అసలు చూడు ఒళ్ళు ఎట్ట కొనుక్కుంది వచ్చి.
అసలు ఏం తిన్నట్టుగా.
ఏందమ్మా అవునా తల్లా నాకు భయం వేస్తుంది.
మూడు రోజులు అయింది తిని. చేయి చెయ్యి అంటే పెట్టు తల మీద.
మేము వెళ్తున్నా ఉండు.
ఏం చేయాలి ఏం చేయాలి, రాడులే. వాడు పడాల్సింది పడిపోయింది కదా బిస్కెట్, ఇంక రాడు మీ దగ్గరికి. తినండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వ్లాగ్ అయితే. అందరికీ మరొక్కసారి కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈరోజంతా ఆనందంగా సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
Bye friends,
Bye friends, bye friends.
Okay friends, bye.
bye friends.